వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ ఉండ్రాళ్ళు తయారు చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక కప్పు వరినూక తీసుకోవాలండి. నేనైతే లలిత బ్రాండ్ వరినూక అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకొని దాన్ని వేసేసుకొని సిమ్లో పెట్టుకొని యాగనివ్వాలండి. మరీ ఎక్కువ వేయకూడదు. ఐలో పెడితే త్వరగా మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని వేపుకొని తీసేసుకొని అదే గ్లాస్ తోటి రెండున్నర గ్లాసుల వాటర్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, రుచికి సరిపడా సాల్ట్, అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసి బాగా శనగపప్పు ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతను ఇప్పుడు మనం వేపుకున్న నూక ఉంది కదండి, ఆ నూకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. లేదంటే ఒకసారి వేసేస్తే ఉండగా కట్టేస్తుందండి. అందుకని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే ఉడకనివ్వాలండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు చల్లారనివ్వాలండి. ఈ విధంగా చల్లారిన తర్వాతను ఇప్పుడు మనం ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలా చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కొద్దిగా చిన్న సైజు ఉండలు అయితే చేస్తున్నాను. చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ వేసుకుని రాసుకుని ఇలాగా ఉండలా చేసుకోవాలి. మనకు నచ్చినంత పెద్దగా కానీ చిన్నగా కానీ చేసుకోవచ్చు. ఇలాగా వేరే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ చేసేసిన తర్వాతను ఇప్పుడు ఇవన్నీ అయినాయండి నాకైతేనే. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకోవాలి. దాంట్లో వాటర్ వేసుకొని అడుగు ఉంటుంది కదండి ప్లేటు, దాంట్లోని ఉండలన్నీ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి మళ్ళీ దాంట్లో పెట్టేసుకొని మరొక పది నిమిషాల పాటు ఐదు నిమిషాలు సిమ్లోని ఐదు నిమిషాలు ఐలోని పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఫైనల్గా అయితే ఉండ్రాలు తయారైపోయినాయండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు తయారైపోయినాయి. Bye friends.